సార్, మనందరికీ తెలుసు రామాయణం వాల్మీకి రాశారని చెప్పేసి. అసలు ఆయన రాయడానికి ఆయన ఎవరైనా చెప్పారా ఆయనకి, లేకపోతే ఆయన చూసి ఫస్ట్ నుంచి అలా రాశారంటారా?
శ్రీమద్ రామాయణం వాల్మీకి మహర్షి విరచితం. ఓకే, మనకి రామాయణంలో ఎన్నో రకాల గ్రంథాలు ఉన్న తర్వాత తర్వాత మనకి ప్రమాణంగా చెప్పాలంటే వాల్మీకి రామాయణమే. ఒకసారి నారద మహర్షి వాల్మీకి యొక్క ఆశ్రమానికి వచ్చారు. వచ్చినప్పుడు వాల్మీకి ఆయన అడిగారంట, మహానుభావ, అసలు ఈ భూమండలంలో పదహారు రకాల సద్గుణాలు చెప్పాడంట. అంటే భూమి అంత ఓపిక ఉన్నవాడు, పరాక్రమవంతుడు, ఎప్పుడు నవ్వుతూనే ఉండేవాడు, చూసినా చూడాలనిపించేవాడు, ఓకే, అంటే ఎప్పుడు ధర్మాన్నే పాటించేవాడు అసలు ఎవరన్నా ఉన్నారా? ఇట్లా పదహారు గుణాలు అడిగాడంట.
ఓకే.
ఉన్నాడా అని అడిగాడంట. ఉండటం ఏంటి, శ్రీరామచంద్రమూర్తి ఉన్నాడు, ఆయన భార్యే నీ ఆశ్రమంలో ఇప్పుడు సేద తీరుతుంది అని చెప్పాడంట.
ఓకే.
అంటే అప్పటి వరకు సీతమ్మ తల్లి ఆయన దగ్గర ఉందని కూడా ఆయన తెలియదు అని చెప్పి సంక్షేప రామాయణం అని ఒక వంద శ్లోకాలు ఒక చాలా సింపుల్గా చెప్పేశాడంట. అంటే టూకీగా అక్కడక్కడక్కడక్కడ అంటే కట్టే కొట్టే తెచ్చానట్టుగా రామాయణాన్ని ఒక వంద శ్లోకాల్లో సింపుల్గా చెప్పేశాడు.
ఓకే.
చెప్పిన తర్వాత నుంచి ఆయన భావన మొత్తం రామాయణం మీద ఉందంట.
ఓకే.
రామ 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 అని మనసు తప్పిస్తుందంట ఆయనకి. అంటే ఆయన చేసే ప్రతి పనిలో కూడా ఆ నారదుడు చెప్పిన సంక్షేప రామాయణమే ప్రతిబింబిస్తుందంట, అదే కనపడుతుందంట ఆయనకి.
ఓకే.
తర్వాత రోజు చతుర్ముఖ బ్రహ్మ బ్రహ్మగారు నారద మహాముని వచ్చి ఏంటి అని అడిగితే, నాకు ఈ విధంగా ఉంది, రాముని యొక్క కథ రాయాలని ఉంది అని అడిగాడంట.
ఓకే.
అప్పుడు చతుర్ముఖ బ్రహ్మ, నీకు నువ్వు అర్హుడవి రాయడానికి, రామాయణం రాయడానికి, నీకు నేను ఒక వరం ఇస్తున్నాను. నువ్వు ఆచమనం చేసి ఆసనం మీద కూర్చొని నువ్వు ధ్యాన నిమగ్నుడు అయితే నువ్వు ప్రతీది అంటే భూతకాలం, వర్తమాన కాలం, భవిష్యత్ కాలం మొత్తం కూడా చూడగలిగే వరం నీకు ఇస్తున్నాను.
ఓకే.
అంటే రామాయణంలో ఎవరెవరు ఉన్నారు, వారి యొక్క సంభాషణలు ఏం జరిగినాయి, వ్యక్తిగత సంభాషణలతో సహా, అంతేకాక వారి యొక్క మనస్సులో ఏముందో కూడా నీకు తెలుస్తుందని చెప్పాడు. అలా ఆ విధంగా ఆవిర్భవించింది రామాయణం.